ఏలూరు జిల్లా kaikaluru నియోజకవర్గ ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా కలిదిండి మండలంలో వైసీపీ కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. భాస్కర్రావుపేట, సంతోష్పురం, అమరావతి, గురువాయిపాలెం గ్రామాలలో ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే అభ్యర్థి Dulam Nageswara Rao ప్రజలు తనను గెలిపించాలని అభ్యర్థించారు. గడప గడపకు వెళ్లి ఓటర్లను కలుస్తున్నారాయన. జగనన్నను మరోసారి ముఖ్యమంత్రి అయ్యే వరకు శ్రమిస్తామని అక్క చెల్లెళ్ళు అంటుంటే చాలా సంతోషంగా ఉందని kaikaluru వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Dulam Nageswara Rao అన్నారు.
ప్రతి గడప గడపకు ప్రతి అక్క చెల్లెమ్మలు పలకరిస్తుంటే, అన్న ఇంకా పన్నెండు రోజులు మాత్రమే ఉన్నాయి ఎన్నికలు, ఇంకా మీరు ఎందుకన్నా మీరు తిరుగుతున్నారు, జగనన్న గెలిచేసినట్టే, జగనన్న ముఖ్యమంత్రి అయ్యేదాకా మేము శ్రమిస్తాం, ఆయన కోసం కష్టపడతాం. ఎందుకంటే ప్రతి కుటుంబాన్ని మా కుటుంబాల్లో మా బిడ్డలు చదివించడానికి మాకు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చారు, మా ఇంట్లో ముసలోళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు. ప్రజల్లో ఎంత ప్రభావితంగా ఈ రోజున రాష్ట్ర పాలన ఉంది వాళ్ళ మనసుల్లో అంటే ప్రజలే చెబుతున్నారు, ఇలాంటి పాలన మళ్ళీ కావాలి, జగనన్న లాంటి పాలన మళ్ళీ కావాలి, జగనన్న ముఖ్యమంత్రి కావాలని కూడా అందరూ కోరుకుంటున్నారు.